Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి gold foil printed sari with designer embroidery work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కానీ బ్లౌజ్ డిజైన్ కానీ చాలా బాగా వచ్చిందండి. ఈ ఫ్లవర్కి అయితే అంబ్రిల్లా డిజైన్లో వచ్చింది కదండి, అలా ఉంది నాకైతే ఫ్లవర్ డిజైన్. అండ్ ఈ కలర్స్ అయితే మల్టీ కలర్స్ రావడం అనేది హైలైట్గా ఉందండి. నాకు చాలా బాగున్నాయండి శారీస్ అయితే, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. వీటిలో మనకి ఏ శారీ అయినా సరే ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. హోల్సేల్ ప్రైస్ అండి మన దగ్గర వన్ శారీ అయినా సరే. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. అప్పుడే మనకి ఏ శారీ ఎలా వచ్చిందనేది తెలుస్తుంది. ఇది శారీ విత్ దీనికి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు బాగుంది, శారీ బాగున్నాయండి ఇవి. ఇది శారీకి గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి దీనికి. ఇది వచ్చేసి డిజైనర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అండి. ఇది నేను ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు బ్లౌజు అండ్ శారీ ఎలా వచ్చిందో చూద్దురు కానీ టోటల్ వీడియో చూడండి. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదండి బ్లౌజ్ వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఈ వర్క్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. ఈ వర్క్ అంతా కూడాను చిన్న చిన్న బుటీస్ ఫ్లవర్స్ డిజైన్లో మనకి బ్యాక్ సైడ్ అయితే ఈ వర్క్ వస్తుంది. కంపల్సరీ వన్ మీటర్ ఉంటుందండి బ్లౌజు. ఇప్పుడు శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. ఇప్పుడు శారీ ఎలా వచ్చిందో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. దీనికి గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి ఈ బ్లౌ శారీస్కి అయితే, విత్ టెజల్స్తో వచ్చాయండి ఇవి. శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది సేమ్. బ్లౌజ్ అయితే ఎలా వచ్చిందనేది నేను చూపించాను కదండి. పళ్ళు చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి మనకైతే, ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా సేమ్ ఇదే డిజైన్తో రన్ అవుతుంది. ఓవరాల్ శారీ ఇలానే ఉంటుందండి సేమ్. బ్లౌజ్ మాత్రం మనకి వర్క్తో ఇచ్చారు, చాలా బాగుంది బ్లౌజ్ అండ్ శారీ. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. ఇది శారీ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది దీనికి. ఈ శారీకి ఇది వస్తుందండి బ్లౌజు, చాలా బాగుందండి. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.